వీళ్ళని సుఖంగా ఉండనివారుగా కొందరు, వీళ్ళు సుఖంగా ఉంటున్నారని కళ్ళలో నిప్పులు పోసుకున్నాడా అన్నట్టుగా ఓ ముసలాయన నడుము వంగిపోయి కర్ర చేత్తో పోటేసుకుంటూ వచ్చేట. చూడ్డానికి ముసలాడు, నడుము వంగిపోయింది, చేతిలో కర్ర ఉంది, పోటేసుకుంటూ వచ్చాడు. కానీ ముఖంలో మాత్రం ఒక అద్భుతమైన తేజస్సు ఉంది, కాంతి ఉంది. ఆయన వచ్చి, అర్జున, కృష్ణ, అనారోగ్యవంతుణ్ణి, నాకు మంచి మందు ఇప్పించండి బాబు, చచ్చిపోతున్నాను అన్నట్ట. అర్జునుడు తెల్లబోయి, మేం వైద్యులం కాదే, ఏదో అడవిలోకి వచ్చి విహారం చేద్దామనుకున్నాం, నీకేం మందు కావాలంటే మీరు వైద్యులే, మీరు తలుచుకుంటే నాకు వైద్యం చేయగలరు, నాకు ఒక అనారోగ్యం ఉంది, ఆ అనారోగ్యాన్ని కేవలం కృష్ణార్జునులే తొలగించగలరు అని నాకు తెలుసు, మీరే ఆ కృష్ణార్జునులని తెలుసు అనగానే, ఇంతకీ ఎవరు నాయనా అన్నాడు అర్జునుడు. ఇదిగో నేను ఎవరో చూడు అని టక్కన ముసలాయన కాస్త ఎదురుగుండా ఒక అద్భుతమైన దివ్యమూర్తిగా మారిపోయాడు. ఆయన అగ్నిహోత్రుడు, సాక్షాత్తు అగ్నిదేవుడు ఈ ముసలాడి రూపంలో వచ్చాట. అగ్నిభట్టారక, నీవా ఈ వృద్ధ రూపంలో వచ్చింది, నీకా రోగం, మాయిదారు రోగాలన్నీ తగలబెట్టి నాశనం చేసేవాడివి నువ్వు. ఎక్కడైనా బ్యాక్టీరియా ఉంటే నువ్వు తగలబెట్టావంటే అక్కడ బ్యాక్టీరియా ఉండదు, అటువంటిది నీకు రోగం ఏమిటి అన్నాడు అర్జునుడు. చెబుతా విను. చాలా ఏళ్ల క్రితం శ్వేతకి అనే ఒక రాజుగారు ఇక్ష్వాకు వంశంలో ఉండేవాడు. ఆయన రాజ్యం మీద వ్యామోహం కంటే యజ్ఞాల మీద ఎక్కువ వ్యామోహం కలవాడు. అందుకే ఆ శ్వేతకిని రాజఋషి అనేవారు. ఆయన యజ్ఞములు చేస్తూ ఉంటే ఇంక పురోహితులు ఋత్విక్కులు విసిగిపోయి, నీకు మేము యజ్ఞం చేయించడం ఎల్లకాలం యజ్ఞాలేనా, మాకు మాత్రం పెళ్ళాం బిడ్డలు ఉండరా, మాకు సుఖాలు వద్దా, ఎప్పుడు